హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ టమాటో తోటకి ఇవాళకి పంతొమ్మిది రోజులు అవుతుందండి. మనం రెండు రోజుల క్రితం గడ్డి మందు స్ప్రే చేసాం కదండి. ఇప్పుడు మనం చూసినట్టయితే గడ్డి స్లోగా చనిపోతుంది. మరి ఇప్పుడు మన టమాటో మొక్కలు చూసినట్టయితే బాగా గ్రోత్ వస్తుంది. అలానే సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయండి. అలానే మనం ఇప్పుడు దీనికి స్ప్రేకింగ్ స్ప్రేయింగ్ చేస్తున్నామండి. మేము ఏం స్ప్రేయింగ్ చేస్తున్నాం అనేది ఇప్పుడు చూపిస్తాం చూడండి. అదామ వారి జోహార్ అండి. ఇందులో ఉన్న టెక్నికల్ ఏమిటంటే buprofezin twenty three point one percent and fipronil three point eight five percent ఉంటుందండి. ఇదేమిటంటే టమోటో పంటను ఆశించే తెల్లదోమ, పచ్చదోమ, అలానే నల్లి, పచ్చ పురుగు, తామర పురుగు వీటిపైన సమర్థవంతంగా పనిచేస్తుందండి. పైన ముడత ఉన్నప్పుడు కూడా మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్స్ వస్తుందండి. మరియు దీనికి కాంబినేషన్గా అమేజ్ ఎక్సెల్ బయోస్టిమ్యులెంట్ యూస్ చేస్తున్నామండి. దీనిలో ఉన్న టెక్నికల్ ఏమిటంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు అమినో యాసిడ్స్ ఉంటాయండి. ఇది మొక్కలపైన ఎలా పనిచేస్తుందంటే మొక్కలు బాగా పెరగడానికి మరియు అధిక పిలకలు రావడానికి పనిచేస్తుంది. మరియు దీనికి నెక్స్ట్ కాంబినేషన్గా BASF వారి కబిరోటాఫ్ యూస్ చేస్తున్నామండి. దీనిలో ఉన్న టెక్నికల్ ఏమిటంటే metiram fifty five percent and piprofstrobin five percent wettable granule రూపంలో ఉంటుందండి. ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్ ఇన్ కాంటాక్ట్ ఫంగిసైడ్ రూపంలో ఉంటుందండి. పంటల్లో వచ్చే బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు, కొమ్మకుళ్ళు తెగులు, కాయమచ్చ తెగులు, అన్ని రకాల స్టార్టింగ్లో వచ్చే అన్ని రకాల తెగుళ్ళ నుంచి కాపాడుతుంది. Cabrio top broad spectrum contact preventive fungicide అండి. ప్రివెంటివ్ అంటే పంటకు తెగులు సోకకుండా చేస్తుంది. ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్ అయినందువలన మొక్కలు మొత్తం తడిచే విధంగా మనము స్ప్రే చేయాలి. మొక్కలకు పోషకాలు సరఫరా చేసే వేరు వ్యవస్థ దగ్గర ఫంగల్ సోకినట్టయితే అక్కడికి చేరి ఫంగల్ ఇన్ఫెక్షన్ను కంట్రోల్ చేస్తుంది. దీన్ని స్ప్రేయింగ్ చేసిన వెంటనే ఆకు కణజాలంలోకి చొచ్చుకుపోతుంది మరియు దీని పంట మీద ప్రభావం చాలా రోజుల వరకు ఉంటుందండి. స్ప్రేయింగ్ చేసేటప్పుడు నా చిన్న సలహా ఏమిటంటే మనం ఈ వేసవిలో ఉదయం కన్నా ఈవినింగ్ స్ప్రే చేయడం బెటర్. ఎందుకంటే మార్నింగ్ స్ప్రే చేస్తే మార్నింగ్ స్ప్రే చేయడం వలన డే మొత్తం ఎండలకు మొక్కలు ఒత్తిడికి గురవుతాయి. ఆ సమయంలో వేడికి మనం స్ప్రే చేసిన మందు మొత్తం ఆవిరైపోతుందండి. ఈవినింగ్ స్ప్రే చేయడం వల్ల నైట్ మొత్తం చల్లదనం ఉంటుంది కాబట్టి మనం స్ప్రే ఇచ్చిన మందును మొక్క మొత్తం అబ్జర్వ్ చేసుకొని మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. Thank you అండి.